తొమ్మిది వేల Anganwadi jobs two thousand twenty four తొమ్మిది వేల అంగన్వాడీ ఉద్యోగులకు నోటిఫికేషన్, అర్హతలు, మార్గదర్శకాలు ఇవే. తెలంగాణలోని మహిళలకు మరో భారీగా ఉద్యోగాల నోటిఫికేషన్ రానున్నది. అంగన్వాడీ కేంద్రాలను ఖాళీగా ఉన్న అంగన్వాడీ ఉపాధ్యాయ సహాయకుల పోస్టులను వెంటనే భర్తీ చేయాలని ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్నది. ప్రస్తుతం అంగన్వాడీ కేంద్రాల్లో దాదాపు తొమ్మిది వేల పైగా పోస్టులు ఖాళీగా ఉన్నట్లు గుర్తించింది. వీటిని వీలైనంత త్వరగా భర్తీ చేసేందుకు కార్యాచరణ సిద్ధం చేస్తోంది. ప్రభుత్వ అనుమతులు వచ్చిన వెంటనే జిల్లాల వారీగా కలెక్టర్ల ఆధ్వర్యంలో ఉద్యోగ ప్రకటన జారీ కానున్నాయి. ఆగస్టు తొలి వారంలో ఈ ప్రకటన విడుదల కానున్నది. ఎప్పటికీ అప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటాం.